ఏపీలో మహిళల అదృశ్యంపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన ప్రకటన ఏపీ రాజకీయాల్లో కాకరేపుతోంది. పార్లమెంట్లో ఏపీ మహిళల మిస్సింగ్ కేసుపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇచ్చిన లిఖితపూర్వక సమాధానం పవన్ ను ఇరుకున పడేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో 2019-23 మధ్య అదృశ్యమైన 44,685 మంది మహిళల్లో 44,022 మంది మహిళలు పోలీసులు వెతికి పట్టుకున్నారని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పార్లమెంట్లో ప్రకటించారు. ఈ విషయంలో కేంద్ర హోంశాఖ రాష్ట్ర పోలీస్ శాఖకు సహాయపడిందని టీడీపీ ఎంపీలు బీకే పార్థసారథి, లావు శ్రీకృష్ణ దేవరాయలు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఎన్నికల ముందు మహిళల అదృశ్యంపై ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రచ్చ జరిగింది. వైసీపీ పాలనలో 30,000 మంది ఏపీ మహిళలు, చిన్నారులు అదృశ్యమయ్యారని ఎన్నికల ముందు పవన్ పదే పదే ప్రచారం చేశారు. మహిళల మిస్సింగ్ వెనుక వాలంటీర్ల పాత్ర ఉందని ఆరోపించారు. ఇంటింటికి తిరిగే కొందరు వాలంటీర్ మహిళలు యువతుల వివరాలు సేకరించి అసాంఘిక శక్తులకు ఇస్తున్నారని, అందుకే ఏపీలో మహిళలు అదృశ్యమవుతున్నారని పవన్ ఆరోపణలు చేశారు. ఏపీలో మహిళల అదృశ్యంపై పవన్ ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలను ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఇట్లా ట్రాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. నేను మీడియా కూడా చెప్తా ఉన్నాను, మీరు దయచేసి దీన్ని శోధించండి. నా కేంద్ర నిఘా వర్గాలను హెచ్చరించింది చెప్తున్నాను.
అయితే ఇప్పుడు కేంద్ర మంత్రి ప్రకటనతో పవన్ పై వైసీపీ విమర్శలు ఎక్కుపెట్టింది. రాజకీయ లబ్ధి కోసమే పవన్ అబద్ధపు ప్రచారం చేశారని అన్నారు వైసీపీ నేతలు. మహిళల అక్రమ రవాణా అదృశ్యానికి సంబంధించి జూలై 26, 2023న సోషల్ మీడియాలో పవన్ పెట్టిన పోస్టుకు కేంద్ర మంత్రి పార్లమెంట్ స్టేట్మెంట్ ను వైసీపీ ట్యాగ్ చేసింది. దిశ యాప్ కారణంగా కనిపించకుండా పోయిన వారిని పోలీసులు తేలిగ్గా వెతికి పట్టుకోగలిగారని పేర్కొంది. అదృశ్యం కావడానికి ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు, పరీక్షల్లో తప్పడం, ఇంట్లో ఘర్షణలు, మానసిక రుగ్మతలే కారణమవుతాయని వైసీపీ వివరించింది. వాటిని రాజకీయంగా వాడుకుని తప్పుడు ప్రచారం చేయడంపై ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని నిలదీసింది.